పరమ వేస్ట్ అనిపిస్తుంది.
అవునా? ఓకే. సో ఎందుకు అంటే లైక్ మనకి బాగా తెలిసిన వాళ్ళు లేకపోవడం వలన గేమ్ పరంగా అలా అనిపిస్తుందా?
సెలబ్రిటీస్ ఎక్కువ మంది లేరు, ఫేమస్ అయిన వాళ్ళు కంటెంట్ కరెక్ట్గా ఇవ్వట్లేదు అంతే.
సో మణికంఠ గురించి మీ అభిప్రాయం ఏంటి?
సింపతి అనుకోవచ్చు.
అంటే లాస్ట్ సీజన్ కూడా ఇట్లా సింపతి సింపతి చూసి టైటిల్ విన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అదే స్ట్రాటజీ ప్లే చేస్తున్నారని అంటారా?
Maybe, may not be.
So Yashmi గురించి ఏం చెప్తారు?
లాస్ట్ గేమ్ పరంగా అయితే తను చేసిన బిహేవియర్ అయితే బాగాలేదు.
బయట లైక్ మనం సీరియల్స్ లో చూసినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ ఉంది. సో తను కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నారా?
Yeah, yeah, maybe.
So ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
Nothing, no idea.
Baby గారు ఎలిమినేట్ అవడం ఫెయిర్ అనిపించిందా?
ఏం కాదు.
కొంచెం ఎక్స్ప్రెస్ చేయండి.
ఏం
ఇప్పుడు మీరు చూసినంత సీజన్ 7 లాగా ఉందా, 8 లాగా ఉందా మీకు? ఇది ఏది బాగుందా రెండిట్లో?
8 లాగా లేదు, 7 బాగుంది పక్కా.
పక్కా 8 ఎందుకు అంత హైప్ రాలేదు?
చెప్పండి కదా, కంటెంట్ కరెక్ట్గా ఇవ్వట్లేదు అనేసి.
కంటెంట్ మంచిగా ఇస్తే చూస్తారా మీరు?
యా,
ఆల్రెడీ లవ్ ట్రాక్ ఒకటి వస్తుంది కదా, అది కంటెంటే కదా. ఎవరికి పడితే వాళ్ళకి అగ్గేస్తుంది, అది కంటెంటే కదా. సిగరెట్ మానేసి నీకు ఏది కావాలంటే తీస్తుంది, అది కంటెంటే కదా. మరి ఇన్ని కంటెంట్లు ఉన్నాయి కదా, మరి మీకు ఎందుకు నచ్చట్లా సీజన్ 8?
అది ఆవిడ ఇష్టమయ్యా.
7 కంటే కంటెంట్ బాగాలేదు కదా, 7 కంటే బాగాలేదు కదా అని.
ఓకే, అలాంటి వాళ్ళు ఎవరు రాలేదండి లోపలికి.
యా,
అలాంటి వాళ్ళు ఎవరైనా ఇప్పుడు బయటకు వస్తే, లోపలికి వస్తే
బాగుంటుంది, చూడాలి, ఇంకా చూస్తారు.
సో ఈ సీజన్ లో ఇంకా ఎవరు వస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేశారు? అంటే ఇంతకు ముందు చాలా బస్ వచ్చింది కదా, వేరే వేరే వాళ్ళు వస్తారని చెప్పి.
విష్ణుప్రియ ఫ్రెండ్ ఎవరు ఉంటారు కదా, తను వస్తుంది అనుకున్నా.
ఓకే. సో ఇంకెవరు వస్తే లైక్ ఏమంటారు అది, ఏమంటారా,
కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే యూట్యూబర్లలో, మీకు తెలిసిన యూట్యూబర్లో ఎవరు లోపలికి వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
ఎవరు వెళ్ళక్కర్లేదు, నేను వెళ్తే బాగుంటుంది.
ఎవరిని అడిగినా మీరు వెళ్తే ఏదో బాగుండు అంటున్నారు అంటే మీరే వెళ్తారా? ఇంకా
మీరు ఏం చేస్తుంటారండి?
మనం వెళ్ళకూడదా bro?
IT
వెళ్ళాలి,
IT
మరి సపోర్ట్ చేయండి బ్రో.
సపోర్ట్ చేద్దాం.
ట్రై చేయండి, వెళ్తారు మీరు కూడా.
మీ దయ ఉంటే, మీ దయ ఉంటే.
డైలీ వచ్చేయండి మేడం, మీకు మేము సపోర్ట్ చేస్తాం.
మీ పేరు?
మాదే కాదు, మన ట్రయల్ మనం చేయాలి, తర్వాత ఇంకా.
మీ పేరు?
Yes, will try. Tilottama.
Tilottama.
Tilottama, Yes, tag line తయారు చేస్తాము.
Hashtag Tilottama.
Okay, thank you madam.
Thank.